Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. యేసు మనలను స్వస్థపరచువాడు. ఈనాటి ధ్యానాంశం యేసు మనలను స్వస్థపరచువాడు. ఈనాటి వాక్య భాగంగా మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. రెండు వేల ఇరవైలో నేను రెండుసార్లు అవయవ మార్పిడి జరిగిన ఒక వ్యక్తిని కలుసుకున్నాను. అతడు మా సంఘంలో చేరాడు, కానీ అతని ఆరోగ్య పరిస్థితిని బట్టి అతడు ఆన్లైన్ ఆరాధనలో మాత్రమే పాల్గొంటూ ఫోన్ కాల్స్ ద్వారానూ ఉత్తరాల ద్వారానూ మాతో సంప్రదిస్తుంటాడు. నెలకు ఒకసారి మాత్రం నేనతన్ని ముఖాముఖిగా కలిసి మాట్లాడతాను. అతడెల్లప్పుడూ తనకు కలిగిన స్వస్థతను గూర్చి ఆశ్చర్యపడుతూ, అసలు తాను సజీవంగా ఉండడమే ఒక నిజమైన అద్భుతం అని నాకు చెబుతుంటాడు. ఈనాటి వాక్య భాగాన్ని చదివినప్పుడల్లా అతనితో కలిసిన ఆ సందర్భాలను జ్ఞాపకం చేసుకుంటూ, అనేక సంవత్సరాలు బాధపడిన ఆ చిన్నవాణిని ప్రభువు స్వస్థపరిచి పోయిన అతడి ప్రాణాన్ని తిరిగి రప్పించడాన్ని గూర్చి అబ్బురపడుతుంటాను. అంతేకాక ఆ కథలో ఉన్న మరొక స్వస్థతను, అనగా ఆ బాలుని యొక్క తండ్రి విశ్వాసాన్ని మరలా పునరుద్ధరించటను గూర్చి ఆశ్చర్యపోతుంటాను. బాల్యం నుండి తన కొడుకు పడుతున్న బాధను కళ్ళారా చూస్తున్న ఆ తండ్రి విశ్వాసం గాయపడింది. నమ్ముచున్నాను ప్రభువా, అపనమ్మకం కలుగకుండా నాకు సహాయం చేయము అని పలికిన హృదయాన్ని పిండివేసే మాటలు ప్రభువు అతడిపై కనికరం చూపేలా చేశాయి. అప్పుడు ప్రభువు నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటూ విశ్వాసాన్ని నిర్మించే మాటలు చెప్పి అతన్ని బలపరిచాడు.
సమస్యలు, సవాళ్లు మన విశ్వాసాన్ని గాయపరిచినప్పుడు ప్రభువు కనికరంతోనూ సహాయం చేసే ఇష్టమనస్సుతోనూ మనల్ని చేరుకుంటాడు. ప్రభువు తన స్వస్థపరిచే ఉనికితోనూ జీవింపచేసే మాటలతోనూ మన విశ్వాసాన్ని పునరుద్ధరిస్తాడు. ఆయన మనము మరలా విశ్వసించడం సాధ్యపరుస్తూ నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న సత్యాన్ని లోతైన నమ్మికతో ఎరిగేలా చేస్తాడు. నేటి ధ్యానం: యేసు ప్రభు యొక్క కనికరం బాగు చేయలేని గాయమేదీ లేదు. ప్రార్థన. ప్రభువా, జీవిత పోరాటాలు విశ్వసించే మా సామర్థ్యాన్ని సవాలు చేసినప్పుడు మా పట్ల నీకున్న ప్రేమ, శ్రద్ధల యందు విశ్వాసం ఉంచునట్లు మాకు సహాయం చేయుము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: అవయవ మార్పిడి కోసం వేచియున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డానియల్ ఫ్రేలాన్, టెక్సాస్, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.